Hi, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు, 33 ఫీట్లతో ఉంటుంది. మనకు ఆల్రెడీ బీట్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఈ కడి దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా పొడవులు ఉంటుంది. ఒకటి, రెండు, మూడు మళ్ళు ఉంటాయి మొత్తం. రోడ్ ఫేసింగ్ ఇక్కడ సెంటర్ వరకు ఉంటుంది. ఈ పొలం మొత్తం కాకుండా ఈ పొలంలో సెంటర్ నుంచి మనకు 1 ఎకర్ అయితే ఇస్తారు. జనగామ జిల్లా నుంచి కేవలం 6 కిలోమీటర్లు అవుతుంది. Clear title property, pure red soil land. Mandal head క్వార్టర్స్కి అతి దగ్గరలో, జనగామ జిల్లా, జనగామ మండల్, జనగామ రిజిస్ట్రేషన్. మనకి అక్కడ ఈ మధ్యలో వరం అవుపిస్తుంది కదా, ఈ మధ్యలో వరం దగ్గర నుంచి స్ట్రైట్గా మనకి ఇటు సైడ్ ఇస్తారు. 1 ఎకర్ ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 50 ఫీట్ల దాకా వస్తుంది. అక్కడి నుంచి, అక్కడి దగ్గర నుంచి ఇక్కడ వరకు మనకి 50 ఫీట్ల దాకా వస్తుంది. మూడు మళ్ళు ఉంటాయి, రెక్టాంగిల్లో ఉంటుంది. సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్. మనకు అటు లాస్ట్ చివరి భాగాన బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్. ప్రజెంట్ అయితే ఇదంతా పారుతుంది. ఇక్కడ పక్కన ఈ రైట్ తీసుకుంటే పక్కనే విలేజ్ ఉంటుంది. చుట్టుపక్కల అంతా ఇట్లా మొత్తం తోటలు ఉంటాయి. ఇదంతా జామ తోట, మ్యాంగోస్ తోటలు, మళ్ళా ఈ బొప్పాయి తోటలు, ఇవన్నీ తోటలే ఉంటాయి. పక్కనే విలేజ్, మనకు పవర్ ఎలక్ట్రిసిటీ కూడా పక్కనే ఉంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. Clear title property. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. Telangana digital passbook, all title clear తోటి ఉంది. పక్కనే వేరే మేడం వాళ్ళకి అది కూడా మనమే ఇప్పించినాం ఇది. దీని పక్కన 1 ఎకర్ అండి మనకి ఇది. సాయిల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇదంతా village to village road. Front భాగం అక్కడ వెహికల్ వెళ్తుంది కదా, అది అక్కడి నుంచి మనకు జనగాం రైట్ తిరిగితే జనగాం వెళ్ళిపోతుంది. జనగాంకి నియర్ బైలో ఉంటుంది.